హాయ్ అండి, welcome to my channel Sirisha Naga. Direct video చేసి చాలా రోజులు అయిపోయిందండి, అందుకని మనం సో న్యూ ఇయర్ వచ్చే లోపల ఇంకొక డైరెక్ట్ వీడియో చేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. అనుకోకుండా సందర్భం అలా కుదిరిందనమాట. మధ్య మధ్యలో కుక్కలు అరుస్తున్నాయి, హార్న్స్ వినిపిస్తున్నాయి, పక్క వాళ్ళు బట్టలు ఉతుక్కుంటున్నారు. సో అవన్నీ మీరు ఎగ్జామ్ట్ చేసి నా వాయిస్ మాత్రమే వినండి. <laughs> సో ఈ బ్లూ కవర్ చూసి మీకు ఐడియా వచ్చే ఉంటుంది, ఏదో ఒక షాపింగ్ బ్లాగ్ అని చెప్పి. సో అవునండి, ఏదో షాపింగ్కి వెళ్ళాము, ఏదో కాదు కొంచెం బాగానే అయిందిలేండి షాపింగ్. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ ఎలా ఉంటాయంటే మనకి వాడగా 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 అవి వేరంటేర్ అయిపోతాయి. అండ్ అలాగే ఇంకొన్ని వస్తువులు ఎలా ఉంటాయంటే మనకి కొన్ని సపోజ్ గ్యాస్ పొదుపు చేయాలన్నా, లేకపోతే ఇంకా కిచెన్లో ఏదైనా యూటిలిటీ పరంగా కానీ మనకి పొదుపు కావాలంటే కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. సో ఆ పద్ధతిలో కొన్ని తీసుకున్నాను అనమాట. సో మీకు రిలేట్ అర్థమయ్యే ఉంటుంది దేనికి రిలేటెడో ఈ వీడియో. కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ అండి అన్నీ కూడా అవి తీసుకున్నాను. చూసేద్దాం ఇప్పుడు ఏం తీసుకున్నాను. యాక్చువల్గా సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మేము ఈ స్టీల్ వాటర్ బాటిల్స్ కొనుక్కున్నాం అనమాట. పాంజో అని చెప్పి అమెజాన్లో తీసుకున్నాము. సర్వీస్ చాలా బాగా ఇచ్చాయి ఇవి. సెవెన్ ఎయిట్ ఇయర్స్ వరకు వచ్చాయంటే not joke ఇది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడి నుంచి లీక్ అయిపోతున్నాయి, కింద నుంచి లీక్ అవుతున్నాయి. అండ్ ఈ బాటిల్స్ మా వాడేమో ప్రణవ్ గాడు కాలేజీకి పట్టుకెళ్తాడు, చూసారు కదా సొట్టలు అన్నీ అన్నీ పడేసుకుంటూ అవన్నీ చేస్తాడనమాట. అందుకని చెప్పి ఇవి పాపం వీటి లైఫ్ అయిపోయింది, కారిపోతున్నాయి నీళ్ళు. అందుకని స్టీల్ బాటిల్స్ కావాలని చెప్పి యాక్చువల్గా షాప్కి వెళ్ళాం. అక్కడికి వెళ్తే ఇవన్నీ వచ్చాయి. <laughs> సో ఫస్ట్ ఏంటంటే నేను ముందర బాటిల్స్ చూపెట్టాను, ఆల్రెడీ బాటిల్ రివీల్ చేశా కాబట్టి హెవీయెస్ట్ ఐటమ్ ఫస్ట్ చూపెడతా. టడా! ఇనప పెనం, ఫ్లాట్ ఇనప పెనం, క్యాస్ట్ ఐరన్ అనమాట. అయితే ఇది తీసుకున్నాను దోశల కోసం అని చెప్పి. నా దగ్గర ఇనప పెనం ఉంది యాక్చువల్గా. నేను ఎక్కడ అంటే మన మదురైలో తీసుకున్నాను. ఇలా లావు, చాలా లావుగా ఉన్నది క్యాస్ట్ ఐరన్ది, కానీ దాంట్లో డిప్ ఉంది. నేను ఫ్లాట్ది కొనాల్సింది, నాకు తెలియలేదు. అది డిప్ ఉండేసరికి దోశ పిండి వేసినప్పుడు ఏమవుతుంది, అది మధ్యలోకి వచ్చేసి ఊతప్పం అయిపోతుంది. అందుకని అది చపాతీకి వాడుకుని ఇది దోశకు తీసుకుందాం ఫ్లాట్ది అని చెప్పి, పెసరట్టు దోశ వాటన్నిటికీ వాడుకోవచ్చు కదా అని చెప్పి ఫ్లాట్ది ఒకటి తీసుకున్నాను. చాలా బరువు ఉంది. అండ్ ఇది ఊరికే ఉల్లిపాయతోటి ఒకసారి మనం ప్రైమ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి వాటర్ బాటిల్స్. వాటర్ బాటిల్స్లో మూడు వెరైటీలు తీసుకున్నానండి, చూపెడతా మీకు.
ఒక వెరైటీ ఇది. అయితే ఇది యాక్చువల్గా బాగున్నాయి కూడా. ఎంత అంటే ఇది ఒక త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ది త్రీ హండ్రెడ్కి ఇచ్చాడు అతను. సో నేను అన్నిటి రేట్స్ నాకు యాక్చువల్గా గుర్తున్నంత వరకు చెప్తాను. అదేమో వన్ లీటరు, ఇదేమో హాఫ్ లీటర్ అనమాట. ఇదేంటంటే హాట్ అండ్ కోల్డ్ కూడా ఇది. ఇది హాట్ అండ్ కోల్డ్ కాదు, జస్ట్ నార్మల్ వాటర్ బాటిల్ ఇది. అండ్ అతని దగ్గర ఒకటే ఉంది యాక్చువల్గా ఈ మోడల్ బాగుంది, లైట్ వెయిట్ ఉంది, ఎక్కడికన్నా క్యారీ చేయాలన్నా ఇంట్లో తాగాలన్నా ఇది చాలా బాగుంది. అందుకని ఇలాంటివి మళ్ళీ ఆర్డర్ చేసాము, వన్ వీక్ తర్వాత స్టాక్ వస్తుంది అన్నాడు. సో అప్పుడు నేను ఇంకొక ఫోర్ బాటిల్స్ అవి తెచ్చుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఇవి హాఫ్ లీటర్వి ఏంటంటే కార్లో ఇబ్బంది అవుతుంది పట్టుకెళ్ళడానికి, వన్ లీటర్ బాటిల్స్ ఏమో పట్టట్లేదు అనమాట ఆ బాటిల్ హోల్డర్లో. అందుకని చెప్పి హాఫ్ లీటర్ కూడా తీసుకున్నాను, రెండు హాఫ్ లీటర్వి. అండ్ ఇది ఒకటి, ఇంకోటి చిన్నది క్యూట్ది. ఇదేంటంటే ఈయనకి డ్రైవింగ్ చేసేటప్పుడు అప్పుడు లాంగ్ డ్రైవ్స్లో కానీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ సడన్గా దాహం వేస్తే ఇబ్బంది అవుతుంది, అంత ఎత్తు బాటిల్ హాఫ్ లీటర్ది కూడా తీయాలంటే. అందుకని చెప్పి ఇది చిన్నది cute two hundred M L bottle అనమాట ఇది. ఇది కూడా ఒకటి తీసుకున్నాను, స్టీల్దే ఇది. కలర్ పోవచ్చు పైన వేరంటే, కానీ సరే లోపల స్టీల్దే కదా అని చెప్పి తీసుకున్నాను. వైడ్ వైడ్గా కూడా ఉంది, క్లీనింగ్కి కూడా ఈజీగానే ఉంటుంది. సో ఇది తీసుకున్నాను. ఇది కూడా హాట్ అండ్ కోల్డేనండి, అంటే ఉంటుందన్నమాట. కుక్క ఆపవే అరుస్తూనే ఉంది. అండ్ ఇప్పుడు ఫస్ట్ ఇది తీసాను కదా, యాక్చువల్గా ఇది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇది ఆయిల్ అండి, ఆయిల్ డిస్పెన్సర్ అనమాట. నా దగ్గర యాక్చువల్గా గ్లాస్వి కొన్నాను అమెజాన్లో, మా వదిన కొంటే చూసి నేను కూడా కొన్నాను. కానీ నాకు ఎందుకు అవి డిఫెక్టివ్ పీసెస్ వచ్చినట్టున్నాయి మాకు వచ్చినవి. దాని పైన ఉన్న లిడ్స్ ఏమో ఫస్ట్ విరిగిపోయాయి. తర్వాత రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఏమో దాని గ్యాస్కెట్స్ ఉంటాయి కదా కూర్చోబెట్టుకునే ఇక్కడ, ఆ గ్యాస్కెట్స్ విరిగిపోయాయి అనమాట, క్రంబుల్ అయిపోయాయి. అందుకని అది మంచి క్వాలిటీ లేనట్టున్నాయి. కింద గాజు బాటిల్స్ ఒకటి మిగిలాయి, అవి నేనేం మనీ ప్లాంట్కో దేనికో వాడేసుకోవాలి డెకార్ కింద, <laughs> ఎందుకంటే చాలా సన్న మూత ఉంటుంది వాటికి, అందుకని చెప్పి అది అలా ఉన్నాయి. నాకు నూనెకి ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ క్యాన్లు పెట్టాను అనమాట. ఆ క్యాన్లు పెడితేనేమో పైన షెల్ఫ్లో దాన్ని అకామిడేట్ చేయడం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి మళ్ళీ ఒక రెండు ఇవి వన్ లీటర్వి స్టీలు తీసుకున్నాను ఈసారి. హాయిగా డిష్ వాషర్లో వేసేసుకోవచ్చు, డిష్ వాషర్ సేఫ్, ఇవి నీట్గా ఉంటాయి. దీనికి ఏం విరిగేవి కూడా ఏం లేవు, ఇక్కడ పైన మూతలు అలాంటివి కూడా ఏం లేవు అనమాట. డైరెక్ట్ పోరింగే, పోరింగ్కి కూడా ఇది ఉంది, చూద్దాం వాడుతుంటే మనకు తెలుస్తుంది కదా. సో అప్పుడు కంఫర్టబుల్గా ఉందో లేదో అప్పుడు చూద్దాము. ఇవి రెండుది తీసుకున్నాను, ఎందుకంటే ఒకటి నేను ఆయిల్స్ మార్చి మార్చి వాడుతూ ఉంటాను, ఒక వారం ఒక నూనె ఇంకోటి అలాగా, ఒకటి పల్లి నూనె, నువ్వుల నూనె, సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే ఆవు నెయ్యి, ఇలా వారానికి ఒకటి చొప్పున వాడుతూ ఉంటాను అనమాట. అందుకని రెండు తీసుకున్నా, మెయిన్గా నూనెకి కావాలి కాబట్టి. సో ఇవి రెండు, ఇవి ఆయిల్వి.
Okay, and tea strainer of course essential item ఒకటి ఉంది. ఈయనేమో అది టీకి వాడుకుంటారు. అయితే ఆ టీకి వాడింది నేను మళ్ళీ నా బూస్ట్ వాడబోయడానికి కావాలంటుంటే నాకెందుకు నాకెందుకో టీ ఫ్లేవర్ పడదు, పెడతాను కానీ నాకు అనమాట. అందుకని చెప్పి ఇది నా బూస్ట్ కోసం కొనుక్కున్న ఇంకొక strainer. So this is not tea strainer, this is Boost strainer. Okay, నేను బూస్ట్ తాగుతాను. ఇదేమో చిన్న డస్ట్ ప్యాన్, ఇది ఈయన కార్లో కొనుక్కున్నారు, ఇది ఈయనదిలేండి. అండ్ ఇంకొకటి టంబ్లర్, స్టీల్ టంబ్లర్. ప్రణవ్కి నేను రాగి మాల్ట్ ఇలాంటివన్నీ పోస్తూ ఉంటాను కదా వేడి వేడివి, అండ్ అలాగే ఫ్రూట్ జ్యూసెస్ పోసినా కానీ ఏం పోసినా కానీ ప్లాస్టిక్ ఎందుకు వాడడం, ఎంత టప్పర్ వేర్ అయినా అని నచ్చట్లేదు నాకు. సో అక్కడ స్టీల్ది కనిపించింది, బాగుంది. సో స్టీల్ అయితే తీసుకున్నాను నేను, టంబ్లర్ అనమాట ఇది. అఫ్ కోర్స్ మా అబ్బాయి పోగొడుతూ ఉంటాడులేండి. మొన్ననే లాస్ట్ వీక్, అంతకుముందు నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదా మీకు, అవి కొన్నాం బాక్సెస్ అని చెప్పి, బ్యాగ్తో సహా పోగొట్టాడు మా అబ్బాయి. ఏం చేస్తాం, కొనడం ఆపలేంగా. బెదిరించాను, ఇంకా కొననులే, నీకు కవర్లో పెట్టి పంపిస్తా, బ్యాగ్ కొనను అవన్నీ అని. కానీ ఇంకేం చేస్తా, కవర్లో పెట్టిస్తున్నా రోజు, బట్ స్టిల్ ఓకే. దీనికి వచ్చే బదులు ఇంకొకటి ఇక్కడ లోకల్ కర్ణాటక డిష్ చేసుకునేందుకు ఇది ఇది తట్టే ఇడ్లీ మేకర్ అనమాట. ఇక్కడ తట్టే ఇడ్లీ చాలా ఫేమస్ అండి. అంటే ఏం లేదు, మనకి పారాబాయిల్డ్ రైస్, బియ్యము, అలాగే మినప్పప్పు కలిపి ఒక ఇడ్లీ, ఆవిరి కుడుము అనుకోండి, బేసిక్గా ఆవిరి కుడుము. కాకపోతే ఆవిరి కుడుము ఓన్లీ మినప్పప్పుతో వేస్తాము. ఇందులో ఏంటంటే పారాబాయిల్డ్ రైస్ అవన్నీ వేస్తారు, స్పంజీగా ఉంటుంది అనమాట ఇడ్లీ, తట్టే ఇడ్లీ అనేది. సో వీళ్ళ ఒక కన్నడ డెలికసీ అది, అందుకని చెప్పి దాన్ని చేద్దామని చెప్పి తీసుకున్నాను. యాక్చువల్గా ఇలాంటి ప్లేట్స్ ఉంటే మనం వేసేసుకోవచ్చు, కొనుక్కోకర్లేదు. కానీ స్టాండింగ్ స్టాండ్ ఉంటే మేనేజింగ్ ఈజీగా ఉంటుందని చెప్పి తీసుకున్నాను ఇది. అమ్మ నన్ను తిట్టకు, నువ్వు వచ్చినప్పుడు నీకు కూడా తట్టే ఇడ్లీ వేసి పెడతానమ్మా, తిట్టకు. ఓకే, అండ్ ఇదొకటి, ఇదొక ఎసెన్షియల్ ఐటమ్ కుక్కర్ అండి. మీకు డబ్బా చూసి అర్థమైపోయి ఉంటుంది. One and half litres cooker తీసుకున్నాను. మార్నింగ్ ప్రణవ్కి వంట చేయడానికి మార్నింగ్ వాడు సెవెన్ థర్టీకే బయలుదేరుతాడు కదా, సో అది చేయడానికి పెద్ద కుక్కర్ పెట్టి దాంట్లో అన్నం పప్పు అయ్యేసరికి టైం నాకు చాలా వేస్ట్ అయిపోతుంది. ఇదంతా కాదని చెప్పి చిన్న కుక్కరు దన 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 ఒక దాంట్లో ఒకటి ఉంది ఆల్రెడీ టూ లీటర్స్ది, టూ అండ్ హాఫ్ లీటర్స్దా, నో నో త్రీ లీటర్స్ ఉంది. దాంట్లో అన్నం వండినా కానీ ఇందులో నేను పప్పు పెట్టేయచ్చు, అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. ప్రెస్టీజ్ది వన్ అండ్ హాఫ్ లీటర్స్ది. కుక్కర్లు రేట్లు బాగా పెరిగిపోయాయండి, స్టీల్ రేటు పెరిగింది కదా, బాగా రేటు పెరిగాయి.
సో ఇప్పుడు ఇలా డిప్ మోడల్ వస్తుంది కదా ప్రెస్టీజ్ది. ఇంకొకటి ఏదో ఇంటర్నేషనల్ బ్రాండ్ చూపెట్టాడు అబ్బాయి, అదెంత three thousand three and half థౌజండ్ది two and హాఫ్కి ఇస్తా అన్నాడు. కానీ మరీ చిన్నది, వన్ లీటరే అనమాట అది. ఇంకా నేను అనుకున్నాను సరే, ఈయన కూడా అన్నారు అంత అవసరం లేదులే మనకి ప్రెస్టీజ్ ఎప్పుడు వాడుతూనే ఉన్నాం, మనకి ఏం పెద్ద ప్రాబ్లమ్స్ ఏం రాలా, గ్యాస్కెట్ ఇష్యూస్ తప్ప ఏం రావు దీనికి యాక్చువల్గా. సో ఇది ఒకటి క్యూట్గా ఉంది కదా, వన్ అండ్ హాఫ్ లీటర్స్ది భలే క్యూట్ ఉంది. అండ్ దీంతో పాటు అడిషనల్గా మనకి ఇలాగా ఒక, అంటే మనం పైన దీన్ని ప్రెషర్ కుక్ కాకుండా మామూలుగా కర్రీ ప్యాన్ కింద కూడా వాడుకునేందుకు, అఫ్ కోర్స్ వేరే మూత పెట్టి మనం వాడుకోవచ్చులేండి, ఏదో సమ్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ స్టఫ్. ఇలా ఒక గాజు లిడ్ కూడా ఇచ్చాడు అనమాట. సో that మనం ఇలా పెట్టి దీన్ని ప్యాన్ కింద కూడా వాడేసుకోవచ్చు, హండీ లాగా. కింద బాటమ్ అది థిక్ ఉంది, బాగుంది. ఎలా అయినా ప్రెస్టీజ్ క్వాలిటీ ప్రెస్టీజే. పీజియన్ చూపెట్టాడు, పీజియన్లో టూ లీటర్స్ స్టార్టింగ్ అన్నాడు, two two point two five ఏమో ఉంది స్టార్టింగ్. కానీ నాకు అది నచ్చలేదు, అందుకని చెప్పి తీసుకున్నాను. సో ఇదనమాట. గ్యాస్కెట్ ఒకటి చేంజ్ చేసుకుంటే సరిపోతూ ఉంటుంది మనకి సిక్స్ మంత్స్కి ఒకసారి. అండ్ ఇంటర్నేషనల్ దాంట్లో గ్యాస్కెట్ చేంజ్ చేయక్కర్లేదు, అది సిలికాన్ మేడ్ గ్యాస్కెట్ అని చెప్పాడు. సో అది లైఫ్ టైం అనమాట. So that's okay. ఇదేమో రబ్బర్ది, ఇది ఇది కుక్కర్ అనమాట. డైలీ పప్పు కోసం ఏదైనా పాలకూర పప్పు, టొమాటో పప్పు, సంథింగ్ ఏదైనా రాజ్మా ఏవి బాయిల్ చేసుకున్నా కూడా ఇది బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. సో ఇదొకటి. అక్కడికి ఆల్మోస్ట్ అయిపోయిందండి షాపింగ్. అండ్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ ఐటమ్ ఒక ఎత్తు, ఆగండి, ఈ ఐటమ్ ఒక ఎత్తు. ఎందుకో చెప్పండి చూద్దాం. ఇవన్నీ కొన్నాను కదా, బిల్ అయింది కదా బాగానే, కొంచెం బాగానే బడ్జెట్ అయిందిలేండి, అన్ని వేలల్లోనే కదా ఉన్నాయి. సో అయితే బిల్లింగ్ వేస్తుంటే యాక్చువల్గా నా దగ్గర చిన్న గ్రేటర్, చీజ్ గ్రేటర్ ఒకటి ఉంది, అదేమో విరిగిపోయింది, దాని ప్లాస్టిక్ హ్యాండిల్ విరిగిపోయింది. అందుకని చెప్పి ఈ చిన్న తెచ్చిపెట్టా పక్కన ఇలా. అంతా అయిపోయిన తర్వాత బిల్లింగ్ వేస్తుంటే ఇది కూడా బిల్లింగ్ వేస్తున్నాడు. నహీ భయ్యా ఏ దేదోనా న్యూ ఇయర్ ఏ దేదోనా బిల్ క్యూ అన్న. పాపం వేసేసాడు, బిల్ వేయలేదనమాట. సో ఇది మనకి వచ్చిన ఫ్రీ ఐటమ్. ఇవన్నీ కొనుక్కున్న సంతోషం లేదు కానీ ఒక్క చిన్న ఐటమ్ ఫ్రీగా వస్తే ఆ కిక్కే వేరప్ప. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ది ఫ్రీగా వచ్చింది స్టీల్ది, ఏమంటారు? భలే ఉంది కదా ఈ మజా వేరు. నాకు ఎందుకో ఇలాంటి చిన్న చిన్న క్యూట్ క్యూట్ మజాలు వేరేగా అనిపిస్తాయి, బాగా నచ్చుతాయి, ఇష్టం చాలా. సో అదనమాట. అసలు కంటే కొసరు ఎక్కువ అని ఈ కొసరు నచ్చింది నాకు. అండ్ ఇంకొకటి లంచ్ బ్యాగ్ తీసుకున్నాను ప్రణవ్కి, పోయింది పోగొట్టాడని చెప్పా కదా, మళ్ళీ ఏం చేస్తాను కొనక తప్పుతుందా, అందుకని ఇది ఒక లంచ్ బ్యాగ్ తీసుకున్నాను. జిప్ కూడా ఉంది దీనికి.
ఇందులో పెట్టి వాటికి ఇంక ఇవ్వాలి. సో వాడికి ఏం చేస్తాం, మంచి కాస్ట్లీ లంచ్ బాక్స్ పోగొట్టాడు. ఆ టంబ్లర్ ఇవ్వాలన్నా కూడా ఇప్పుడు ఇవన్నీ అదే భయంగా ఉంది, కానీ తప్పదు, నేర్పించాలి. ఏం చేస్తాం, చిన్న చిన్నవి ఏమి ఎంత వెంటబడినా కొన్ని కొన్ని ఉంటాయి కదా. సో that's it అండి, అది షాపింగ్ మొత్తానికి న్యూ ఇయర్కి కొత్త కుక్కరు, కొత్త తట్టే ఇడ్లీ మేకర్ అండ్ కొత్త బూస్ట్ స్ట్రైనర్, కొత్త టంబ్లర్, కొత్త వాటర్ బాటిల్స్ అండ్ కొత్త oil canisters along with dosa tawa. అన్నిటికంటే ఇంపార్టెంట్ కొసరుగా వచ్చిన బుజ్జి గ్రేటర్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. అండ్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ a very big thank you, thank you so much. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ do subscribe. మీరు చేసే ప్రతి లైక్ నా వీడియోకి చాలా చాలా ఇంపార్టెంట్, అందుకని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు త్రూ అవుట్ వీడియోలో ఎక్కడ నచ్చితే అక్కడ లైక్ చేయండి. అండ్ వీడియో మీరు ఫార్వర్డ్ చేసే కన్నా కూడా టూ ఎక్స్లో కానీ లేదా ఫోర్ ఎక్స్లో కానీ పెట్టుకుని చూస్తే మీకు టైం కూడా కండెన్స్ అవుతుంది, అలాగే కంటెంట్ కూడా ఏమీ మిస్ అవ్వకుండా అవుతుంది. ఇంకా అండ్ ఫర్దర్గా కూడా ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో కామెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి, ఓకేనా? మీ అందరికీ కూడా advanced happy new year. And new ఇయర్కి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఏంటి అన్నది తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. నాకు కొన్ని ఐడియాస్ ఉన్నాయి, అవి పెడదాం అనుకుంటున్నాను, చూద్దాం. ఏమే అంటే లైక్ గేమ్స్ అన్నవి కానీ ఇంకా ఎలా స్పెండ్ చేయొచ్చు న్యూ ఇయర్ అన్నది ఇంట్లోనే, అలాంటివన్నీ చూద్దాం. Few ideas are there. So ఇదైతే ఇంకా వీడియో ఎక్స్టెండ్ చేయను, ఉంటాను. Thank you for thank you for watching this video and thank you for your time. Bye bye. Keep smiling with Sirisha Naga.